సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. పల్టీలు కొట్టిన ప్రైవేట్ స్కూల్ బస్సు, అక్కడికక్కడే చనిపోయిన 8 ఏళ్ల చిన్నారి. అన్నమయ్య జిల్లా ఓబులవారిపల్లి మండలంలో ఘటన. అయ్యరాజులపల్లి వద్ద అదుపు తప్పిన స్కూల్ బస్సు ప్రమాదంలో పలువురు చిన్నారులకు గాయాలు. చిన్నపిల్లల స్కూల్ బస్సు నడిపేటప్పుడు మరింత జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఏ చిన్న తప్పు జరిగినా అభం శుభం తెలియని చిన్నారులు నష్టపోతారు. నిత్య జీవితంలో ఎప్పుడు ఏ ప్రమాదం ముంచుకొస్తుందో ఎవ్వరూ ఊహించలేరు. ముఖ్యంగా రోడ్డు మీద ప్రయాణం చేసేటప్పుడు ఎటువైపు నుంచి ఏ ప్రమాదం వస్తుందో తెలియని పరిస్థితి నెలకొంది. మనం బాగానే వాహనం నడుపుతున్నా ఇతరులు ఏ విధంగా వాహనాన్ని డ్రైవ్ చేస్తున్నారో చెప్పలేం. ఎన్ని జాగ్రత్తలు తీసుకుని ప్రయాణం చేస్తున్నా కొన్నిసార్లు ఇతరులు చేసిన తప్పులకు ఎందరో అమాయకులు, పసివాళ్లు బలవుతున్నారు. ఫలితంగా రోడ్డు ప్రమాదాల్లో నిండు ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నాయి. అన్నమయ్య జిల్లాలో ఓ ప్రైవేట్ స్కూల్ బస్సు బోల్తా పడింది. ఓబులవారిపల్లె నుంచి విద్యార్థులతో శ్రీవాణి పాఠశాలకు బస్సు బయలుదేరింది. అయ్యలరాజుపల్లె వద్ద ఉన్న పామలేరు వంక వద్ద వాహనం రోడ్డు పక్కన ఉన్న రాయిని ఎక్కడంతో ఒక్కసారిగా అదుపు తప్పి బోల్తా పడింది. ఈ ఘటనలో బస్సులో డోరు పక్కనే ఉన్న 8 ఏళ్ల భవిష్య అక్కడికక్కడే చనిపోయింది. కొంతమంది విద్యార్థులకు గాయాలయ్యాయి. ఇది గమనించిన స్థానికులు వెంటనే సహాయక చర్యలు చేపట్టారు. దీనిపై వారు పోలీసులకు సమాచారం అందించారు. ఘటనా స్థలానికి చేరుకున్న ఎస్ఐ మహేష్ నాయుడు ఈ ప్రమాదంపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. మరోవైపు చిన్నారి మృతితో ఆ కుటుంబంలో విషాద ఛాయలు అలుముకున్నాయి.
స్కూల్ బస్సు పిల్లల్ని ఎక్కించుకొని సుమారు ఒక 15 మందిని స్కూల్ని ఎక్కించుకొని స్కూల్కి పోతుండగా ప్రమాదవశాత్తు ఆ స్టీరింగ్ యొక్క రాడు విరిగిపోయి బస్సు బోల్తా పడినది. ఆ బోల్తా పడిన విషయంలో ఒక పాప, భవిష్య అనే పాప చనిపోయింది. అక్కడికక్కడికే చనిపోయింది. మిగతా వాళ్ళందరూ కూడా గాయాలు తగలబడ్డాయి. చనిపోయిన అమ్మాయిని పోస్ట్ మార్టం నిమిత్తము కోడూరు గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకొని పోవడం అయింది. ఈ విషయంపై కేసు దర్యాప్తు చేసి కేసు నమోదు చేసి దర్యాప్తు చేయడం అనేది.